శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పురాణం ఇరవై రెండవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఓం నమః శివాయ. అత్రి మహాముని ఇలా చెప్పడం మొదలుపెట్టెను. సుశీలుడి మాటలు విని పురంజయుడు శ్రీ మహావిష్ణువు ఆలయానికి వెళ్ళి పువ్వులతోనూ పళ్లతోనూ ఆకులతోనూ తులసీ దళాలతోనూ మారేడు దళాలతోనూ శ్రీహరిని షోడశోపచారాలతో పూజించి ప్రదక్షిణ చేసి శ్రీహరి ముందు నాట్యము చేసి బంగారముతో శ్రీహరి విగ్రహాన్ని చేసి దానికి పూజ చేసెను. పురంజయుడు కార్తీక పౌర్ణమి రోజు శ్రీహరిని భక్తితో పూజించి ఆ రాత్రి అంతా గోవింద, నారాయణ, శ్రీహరి అని నామ సంకీర్తన చేస్తూ పొద్దున్నే తిరిగి యుద్ధానికి బయలుదేరి వెళ్ళెను. ఇలా పురంజయుడు రథమెక్కి ధనుర్బాణాలని కత్తిని తీసుకొని కవచాలను ధరించి మెడలో తులసీమాలను అలంకరించుకొని త్వరగా బయలుదేరి యుద్ధభూమికి వచ్చాడు. అతడు యుద్ధభూమికి రాగానే శంఖాన్ని పూరించాడు. ఆ ధ్వనిని విని మిగతా రాజులందా కూడా యుద్ధానికి సిద్ధులై అక్కడికి వచ్చేశారు. ఆ రాజులందరూ ఎంతో గర్వంతో నిండి ఉన్నారు. పోయినసారి విజయం వారి వైపే ఉన్నది కనుక ఇప్పుడు కూడా విజయం వారికే దక్కుతుందని ఎంతో ఆనందపడుతూ అక్కడికి వచ్చారు. పిడుగులలాంటి బాణాలతో, వజ్రములలాంటి కత్తులతో, ఐరావతంలాంటి ఏనుగులను, ఆకాశమునకు అంత ఎత్తు ఎగిరే గుర్రాలను తీసుకువచ్చి భయంకరమైన యుద్ధాన్ని మొదలుపెట్టారు. యుద్ధము చాలా ఘోరంగా కొంతసేపు జరిగిన తరువాత గుర్రాలన్నీ హతమార్చబడ్డాయి. ఏనుగులన్నీ చనిపోయి భూమి మీద పడిపోయాయి. కవచములు అన్నీ ముక్కలు ముక్కలై పడిపోయాయి. పురంజయుడు ఏ ఒక్కరినీ మిగల్చకుండా అందరినీ యుద్ధంలో హతమార్చాడు. కాంబోజ మహారాజు సైన్యమంతా యుద్ధంలో మరణించారు. ఇది చూసిన పురంజయుడు తను విజయం సాధించాలని సంతోషించి తన రాజ్యానికి తిరిగి వెళ్ళిపోయాడు. పురంజయుడు లక్ష్మీనారాయణ అనుగ్రహం వలన విజయాన్ని పొందాడు. శ్రీహరి అనుకూలంగా ఉంటే అతడికి శత్రువులు కూడా మిత్రులవుతారు. అధర్మం పాలించేవాడు కూడా ధర్మాన్ని పాలిస్తాడు. ఆ శ్రీహరి అనుగ్రహం లేనివాడు మిత్రువై కూడా శత్రువు అవుతాడు. ధర్మం కూడా అధర్మంగా మారిపోతుంది. కార్తీక వ్రతం ఆచరించిన వాడి కష్టములన్నీ తొలగిపోతాయి. సమస్త ప్రాణులందరికీ రక్షకుడైన ఆ శ్రీహరిని పూజించిన వాడు సమస్త పాపాల నుండి విముక్తి పొందుతాడు. విష్ణు భక్తుడైన వాడు ప్రపంచంలో అందరి చేత పూజింపబడతాడు అనడంలో ఏమాత్రమూ సందేహము లేదు. అందులోనూ కార్తీక వ్రతం ఆచరించిన వాని కోరికలన్నీ తీరిపోతాయి. కార్తీక వ్రతము చేసి హరిభక్తి కలిగిన వాడు శూద్రుడైనా కూడా శ్రీహరి సాన్నిధ్యాన్ని పొందుతాడు. బ్రాహ్మణులై వేదములన్నిటినీ అభ్యసించినవాడు అయినా శ్రీహరి మీద భక్తి లేనివాడు శూద్రుడితో సమానమని పురాణాలు చెబుతున్నాయి. వేదాభ్యాసము చేసి హరిభక్తి కలిగి కార్తీక వ్రతం ఆచరించిన వాడు శ్రీ మహావిష్ణువు సన్నిధిని పొందుతాడు.
అట్టి వానియందు శ్రీహరి ఎప్పుడూ నిత్య నివాసం ఏర్పరచుకుంటాడు. ఏ కులము వాడైనా ఏ జాతివాడు అయినా సరే హరిని సేవించిన వాడు తప్పకుండా మోక్షాన్ని పొందుతాడు. శ్రీహరి వారి మీద ఎప్పుడూ దయ చూపుతాడు. ఓ అగస్త్యమునీంద్ర, హరిభక్తి గురించి ఏమని వర్ణిస్తాము? ఎంతోమంది ఋషులు, మునులు, వశిష్ఠాదులు, అంబరీషులు వీరంతా శ్రీహరిని ఆశ్రయించి పరమపదాన్ని చేరుకున్నారు. హరిభక్తి నిత్యము ఉన్నవాడు ఎవరైనా శ్రీహరి పూజ చేసినవాడు శ్రీహరి సాన్నిధ్యాన్ని పొందుతాడు. శ్రీహరి ఈ ప్రపంచమంతా తనై నిండి ఉన్నాడు. కార్తీక మాసంతో సమానమైన వ్రతము, శ్రీహరితో సమానమైన దేవుడు, సూర్యునితో సమానమైన తేజోవంతుడు, రావి చెట్టుతో సమానమైన చెట్టు ఈ సృష్టిలోనే లేదు. ఓ బ్రాహ్మణోత్తమ, కాబట్టి కార్తీక వ్రతము వ్రతము తప్పక ఆచరించవలసినది. అన్ని వేదములు సమ్మతించినది. ఈ కార్తీక మహత్యం గురించి చెప్పబడిన ఈ అధ్యాయమును ప్రతిరోజు విన్నవాడు శాశ్వత వైకుంఠ సాన్నిధ్యాన్ని పొందుతాడు. ఈ అధ్యాయమును పిండ ప్రదానాది కార్యక్రమంలో పఠిస్తే పితృదేవతలు సృష్టి అంతము వరకు తృప్తి పొందుతారు అని అత్రి మహాముని చెప్పెను. ఇక్కడితో కార్తీక పురాణం ఇరవై రెండవ అధ్యాయం సంపూర్ణం. ఇరవై మూడవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకు ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.